నియోజకవర్గం షాపూర్ నగర్లో నకిలీ డాక్యుమెంట్ తో ఖాళీ స్థలాలను విక్రయిస్తున్న ముఠాను జీడిమెట్ల పోలీసులు అరెస్టు చేసి శుక్రవారం రిమాండ్కు తరలించారు జీడిమెట్ల పిఎస్ సుభాష్ నగర్లో ఓ స్థల యజమాని సురేష్ కు తెలియకుండా ఫేక్ డెత్ సర్టిఫికెట్ తో నూట నలభై ఏడు ప్లాట్ రెండు వందలు గజాల స్థలం విక్రయించారు ఆరుగురిని రిమాండుకు తరలిస్తున్నామని మరో వ్యక్తి పరారీలో ఉన్నట్లు బాలవగర్ డిసిపి सुरेश कुमार देपार <laughs>

ల్యాండ్స్ కబ్జా చేసి వాటిని నకిలీ పత్రాలు తయారు చేసి వాటి ఓనర్కి తెలియకుండా విక్రయించిన కేసులు దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉచుబుల్లాపూర్ సుభాష్ నగర్లో ఒక ప్లాట్ ఉంది వన్ ఫార్టీ సెవెన్ నెంబర్ టూ హండ్రెడ్ యాడ్స్ ఈయన లెండియార్ సురేష్ అని చెప్పేసి ఈయన ఉప్పుగూడ ఓల్డ్ సిటీలో ఉంటాడు ఆయన ఎప్పుడో కష్టపడి కొనుక్కొని ఉంచుకున్న ప్లాట్ అది అది ఖాళీగా ఆయన ఇక్కడ ఓల్డ్ సిటీలో ఉండేసరికి చూసుకోవడం లేదు దాన్ని సరిగ్గా వచ్చి అట్లప్పుడు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉన్నాడు సో అది ఖాళీగా ఉందని చెప్పేసి అక్కడ లోకల్గా ఉండే ముఠ పద్మజారెడ్డి అలియాస్ పుట్బుల్లభర్ పద్మ ఈ భూమిని సొంతం చేసుకోవాలని ఒక ముఠాని సంప్రదించి ఆ ముఠా నాయకుడు కరుణాక ఇతనికి మూడున్నర లక్షలు ఇచ్చి ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించింది తయారు చేయించి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ఆ ల్యాండ్ని ఎస్ఆర్ఓ సహకారం రిజిస్ట్రేషన్ కూడా తీర్చుకోండి తర్వాత ఈ ల్యాండ్ ఓనర్ వచ్చి ఇది నా ల్యాండ్ అంటే అతన్ని భయపెట్టి బెదిరించి వెళ్ళగట్టడం జరిగింది ఇది మా రిజిస్ట్రేషన్ ఆశ్చర్యపోయినాడు ఇరవై ఏడు నుంచి నా ఇదిలో ఉంది నా కంట్రోల్లో ఉంది ఇప్పుడు ఎలాగో వీళ్ళ కింద కూర్చుందని చెప్పేసి మా పోలీసు వచ్చినాడు దానితోటి ప్రోప్ చేయగా నాకు తెలిసింది ఏంటంటే ఈ కరుణాకర్ ప్రేమ్ హరీష్ రవిశంకర్ ఈ నరేంద్ర వీళ్ళంతా ఒక ముఠ ఈ నరేంద్ర అనే ఆధార్ ఆపరేటర్ తర్వాత ఈ రవిశంకర్ అండ్ హరీష్ అనేవాళ్ళు ఎవరైతే అమ్మే పర్సన్ గా ఇంపర్సనేట్ అయ్యి వాళ్ళ అమ్మయ్య వ్యక్తులుగా నటించేవాళ్ళు వీళ్ళు ఈ రేపాక కరుణాకర్ అనే వ్యక్తి ముఖ్యమైన వ్యక్తి దానికి ముప్పై నాలుగేళ్ళు ఇతను హైత్ నగర్ లో ఉంటాడు ఇతను ఒక పదేళ్ల క్రితం రోడ్డు మీద రాబరీలు చేసేవాడు ఇతని మీద సస్పెక్ట్ చీట కూడా ఉంది హైత్యనగర్ పోలీస్ లో తర్వాత ఇతను ఈ ఇలాంటి నేరాలు చేయాలనే పథకం పని కొద్ది మంది ముఠా వ్యక్తుల్ని చేరేసి ఒక ఆధార్ ఆపరేటర్ గగనం నరేంద్ర అనే వ్యక్తిని పట్టుకొని దాని ద్వారా ఫేక్ ఆధార్ కార్డులు ఫేక్ పాన్ కార్డులు తయారు చేసి వాటితోటి మళ్ళీ ప్రేమ అనే వ్యక్తి సహకారంతో ఈ సిసి కాపీ తీసుకుంటారు ఫస్ట్ వీళ్ళు ఎస్ఆర్ఓ ఆఫీస్లో సీసీ కాపీ తీసుకొని దాని ఆధారంగా ఫోటో కాపీని తీసి పాత డాక్యుమెంట్స్ మాదిరిగా తయారు చేసి వాటిని చూపించి డెత్ సర్టిఫికేట్లు తీసుకొని అతను చనిపోయినట్టుగా అతని వారసుడిగా వేరే వాళ్ళని చూపించి వాళ్ళ పేరుతో ఆధార్ కార్డులు తయారు చేయించి ఆ విధంగా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతాము ఈ బుటా మీద ఆల్రెడీ ఆరు కేసులు ఉన్నాయి హైత్ నగర్ మీర్పేట్ మేడిపల్లి సుల్తాన్ బజార్ మైలార్దేవ్ పల్లి తర్వాత ఈ కేసు మొత్తం ఆరు కేసులు ఉన్నాయి వీళ్ళు ఇంకా ఇప్పుడు మేము కనుక పట్టుకోకపోయినట్టయితే హైత్ నగర్లో ఒక టూ సెవెంటీ ఫోర్ యార్డ్స్కి జూబ్లీ హిల్స్లో ఒక థౌజండ్ యార్డ్స్కి ఏపీలో వైజాగ్లో ఒక స్థలానికి వీళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసుకుని డాక్యుమెంట్స్ కూడా రెడీ పెట్టున్నారు అవన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది దీంట్లో అశోక్ అనే వ్యక్తి ఆఫ్కానింగ్ కూడా పట్టుకుంటాం అధికారుల పాత్ర కూడా ఉంది వాళ్ళను కూడా వీళ్ళ కన్ఫ్యూషన్ ఆధారంగా మళ్ళీ వీళ్ళ పోలీస్ రిమాండ్ తీసుకుని వాళ్ళని కూడా చేయడం మొత్తం ఎయిట్ డాక్యుమెంట్స్ సీజ్ చేయడం జరిగింది సో అందరికీ ఎస్పెషల్లీ ఫ్లాట్స్ కొనే వాళ్ళందరికీ మా పోలీస్ వారి సూచన ఏంటంటే మీరు ప్రాపర్గా వెరిఫై చేసుకొని మీరు ఆ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా వాటి ఒరిజినాలిటీ చెక్ చేసుకుని మాత్రమే కొనండి ఇట్లా ఎవరు పడితే వాళ్ళు అమ్మితే వాటిని కొని మీరు మోసపోవద్దు డబ్బులు యూ సో మాకున్న సమాచారం మేరకు రిజిస్ట్రేషన్ వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా మాకు సమాచారం తప్పకుండా ఎస్ దీంట్లో మెయిన్ ప్రధాన పాత్రదారు పద్మజారెడ్డి లేదు ఈ ప్లాట్కి సంబంధించి పద్మజాయి ప్లాన్ చేసి యాక్చువల్గా ఈ ప్లాట్కి సంబంధించి ఈవిడ చిన్న చిన్న పంచాయతీలు అవి చేసి ఉంటుందని సమాచారం ఈ ప్లాట్కి సంబంధించి ఆల్రెడీ ఓనర్ కాకుండా వేరే వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే ఈ విడ కన్ను ఈవిడే మళ్ళీ డాక్యుమెంట్స్ తయారు చేయించి దుర్బుద్ధి కొట్టి మళ్ళీ ఈ విడ అక్క పేరుతోటి ఈవిడ రిజిస్ట్రేషన్ చేయించుకోండి ఆవిడ పేరు కోమల కుమారి నాగిరెడ్డి కోమల కుమారి ఏ వన్ ఆవిడ పేరుతోటి పద్మజాయి రెడ్డి ఈ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించింది ఈవిడ ఏ టూ ఏత్రి రేపాక కరుణాకర్ వీళ్ళు ప్రధాన సూత్రధారులు కేసు థ్యాంక్ యూ